ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెరగాటం ఆడుతుందని ఏడాదిన్నరలో రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు అప్పులు చేసిన చంద్రబాబు ఏడు వేల కోట్లు ఫీజు బకాయిలు చెల్లించలేరా అని వైఎస్సార్సీపీ నాయకులు ప్రశ్నించారు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రుల కష్టాలు ఈ ప్రభుత్వానికి తెలుసుంటే ఏడు కోట్ల బకాయిలు పెట్టేది కాదని విమర్శించారు మరి సబ్జైల్ దగ్గర పానుగుంటి చైతన్యాన్ని అరెస్ట్ చేసి నిన్న రాత్రి పన్నెండున్నరకి తీసుకొని రావటం నిజంగానే చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ పాలన జరగట్లేదు హిట్లర్ పాలన జరుగుతుంది రెడ్ బుక్ పాలన ఈజ్ ఈక్వల్ టు హిట్లర్ పాలన ఎక్కడా కూడా ఎవరైనా గొంతెత్తితే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని జైల్లో వేయటం ఏదైనా ప్రజల సమస్యల గురించి కానీ లేకపోతే ఈ రోజు విద్యార్థులు ఎంతో మంది మరి ఫీజు రియంబర్స్మెంట్ లేక ఎంతమంది బాధపడుతున్నారు మనం అందరూ చూస్తున్నారు ఎన్ని కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని చదువు ఆపేస్తున్నారు కూడా మనం చూస్తున్నాం దానికోసం ఈరోజు మరి అందరు కలిసి తాడేపల్లిలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఒక ధర్నా ఇచ్చి దాని తీవ్రత ఎంత ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు పిల్లలు ఎంతమంది చదువులు ఆపేస్తున్నారు అని చెప్పి చూపించడానికి ధర్నా చేపడితే మరి అక్కడ నిరసన తెలిపితే అక్కడ పానుగుంటి చైతన్య అలాగే స్టూడెంట్ సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా కొంతమందిని మరి వ్యాన్లో ఎక్కించుకొని అక్కడ పోలీస్ సిబ్బంది వచ్చి అంటే వాళ్ళు ప్రశాంతంగా చేస్తుంటే అక్కడికి వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని అందరినీ తీసుకొని వెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిప్పి మరి పన్నెండున్నరకి జడ్జి దగ్గర సబ్మిట్ చేసి మరి అక్కడ ఉన్న కేసులన్నీ చిన్న చిన్న కేసులే అందరినీ నాన్ అబేలబుల్ కేసెస్ ఏ ఉన్నదాన్ని కూడా ఈరోజు తన్ని రిమాండ్ పెట్టడం నిజంగానే మరి ఏ పాలన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బాధ్యత వాళ్ళు తీసుకోరంట తీసుకున్న వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని మాత్రం వాళ్ళ గురించి ప్రశ్నించే వాళ్ళ మీద బాధ్యత తీసుకుంటున్నారు కానీ నిజంగానే బాధ్యత తీసుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మాత్రం తీసుకోవట్లేదు ఖచ్చితంగా ప్రతి ఒక్కదానికి మీరు మూల్యం చెల్లిస్తారు మరి రాష్ట్ర విద్యార్థి సంఘం అధ్యక్షుడు వానుగంటి చైతన్య గుంటూరు జిల్లా జైలులో నిర్బంధించినటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా చైతన్యాన్ని పరామర్శించి చైతన్య అరెస్ట్ చేసినటువంటి తీరుకి మేమందరం కూడా ముక్త కట్టడంతో ఖండిస్తూ ఉన్నాం బహుశా భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచంలో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనం ఎప్పుడూ చూడలేదు భవిష్యత్తులో కూడా చూడమనే భావంతోనే ముందుకు సాగుతూ ఉన్నాం ఎందుకంటే ఎవరైనా ప్రశ్నల మీద సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి గొంతుల్ని నొక్కాలని ఆ గొంతుల్ని నిలిమివేయడానికి చేస్తున్నటువంటి ప్రజా వాళ్ళ ప్రభుత్వ పోకడిని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా గమనించమని చెప్పిన సందర్భంగా కోరుతా ఉన్నాం పానుగంటి చైతన్య ఏ నేరం చేశానని మీరు వాళ్ళు జైల్లో పెట్టారు ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు సంబంధించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విధానం ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో ఏ ఒక్క విద్యార్థికి కూడా ఒక్క రూపాయి కూడా బాకీ లేకుండా ఏ త్రైమాసకానికి సంబంధించి ఆ త్రై ఆ త్రైమాసకంలో ఆ నిధులను విడుదల చేస్తే ఈ రాష్ట్రంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థులు చదువుకు దూరం చేస్తున్నటువంటి వైనం ఎందుకంటే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఆ నిధులను చెల్లించుకుంటే కాలేజీలోకి రానివ్వటలా ఎగ్జామ్స్ రానివ్వటల్లా హాల్ టికెట్ ఇవ్వటలా మరోపక్క కోర్సు కంప్లీట్ అయిన వారికి ఆ సర్టిఫికెట్ ఇవ్వనటువంటి పరిస్థితులు కళ్ళ గట్టినట్లుగా కనిపిస్తా ఉంటే ఆ విద్యార్థుల పక్షాన పేద విద్యార్థుల పక్షాన విద్యార్థులకు న్యాయం చేయండి రాష్ట్రంలో చదువుకునే విద్యార్థులు ఇవాళ చదువును మానేసి కూలిపల్లి వెళ్తా ఉన్నారు చిన్న చిన్న ఉద్యోగాల్లో స్థిరపడతా ఉన్నారు ఎందుకంటే భవిష్యత్తు కోసం తమ కుటుంబాలను ఇబ్బంది పెట్టకూడదు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదు అనే ఆలోచనతోనే ఇవాళ వాళ్ళు విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితులున్నాయి కాబట్టి ప్రభుత్వం స్పందించాలా ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధానాలు మార్చుకోవడం కాదు ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ చదువుకోవడానికి అవకాశం కల్పించాలా ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో కల్పించాలా ఆ నినాదాలతో ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు ఈ ఇప్పటివరకు కూడా పరిపాలన కొనసాగించినటువంటి ప్రభుత్వాలు మనం చూసాం కానీ ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఒక నిరంకుశ వైఖరి కలిగినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తా ఉంది ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ రోజు కూడా ఏ విద్యార్థికి సంబంధించి కూడా ఫీజు రింబర్స్మెంట్ విధానానికి సంబంధించి కానీ విద్యార్థి వసతికి సంబంధించి కానీ ఒక్క రూపాయి బకాయి లేదే రెండు వేల ఇరవై నాలుగులో ఆ రోజున మూడు మాసాలకు సంబంధించి ఒక్క త్రైమాసం మాత్రమే అది కూడా ఎన్నికల కోడ్ రావటం వల్ల ప్రభుత్వం చెల్లించలేనటువంటి పరిస్థితులు ఆ రోజు ఉంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లెక్కేస్తే ఎనిమిది త్రైమాసకాలు నెలకి సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు చూస్తే దరిదాపుగా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు పడినటువంటి పరిస్థితి వాళ్ళ విద్యార్థులకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది నిజంగా మీకు మానవత్వం లేదా అని అడుగుతా ఉన్నా ఎందుకు మీకు అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ముందుకు తీసుకెళ్లారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కోపమా లేకపోతే పేద విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నారు కాబట్టి ఆ చదువులకు దూరం చేయాలని ఆలోచనతో వారికి శాపంలాగా విధిస్తా ఉన్నారా అసలు ఏం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని కేవలం ఈ పద్దెనిమిది నెలల కాలంలో కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల్లో ఏడు వందలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇవాళ కాలేజీలకి పిల్లల తల్లుల్లో ఖాతాలు వాళ్ళ ఖాతాల్లో మీరు డబ్బులు వేయాల మీరు విద్యార్థి లోకానికి బాకీగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల విద్యార్థులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రం బాగుండాలా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగించాలనే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు విద్యకు సంబంధించి నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల వింటే పెండింగ్ సంబంధించి మరో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఏడు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు ఇవాళ మీరు బకాయిలు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి మీరు పక్క చెబుతా ఉన్నారు కదా లక్షల కోట్లు అప్పు తీసుకొస్తా ఉన్నారు మీకు ఇష్టమైనటువంటి సంస్థలకి పావలాక్ అద్దురుపాయికి ఎకరాల్ని ధారాదత్తం చేస్తున్నటువంటి